హాయ్ హలో ఫ్రెండ్స్, నా పేరు Preethi. Welcome back to Preethi Prathap Vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారని నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ చికెన్ కర్రీ అండి. సింపుల్గా చికెన్ కర్రీని ఎలా చేసుకో చేసుకోవాలనేది నా స్టైల్లో అయితే నేను చూపిస్తున్నాను, చూసేయండి. దీనికి కావాల్సిందైతే ఫస్ట్ మిక్సీ జార్లో అల్లం కొంచెము, పొట్టు వలచకుండా రెండు వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఒక ఎర్రగడ్డనైతే ఇలా కట్ చేసి తీసుకున్నానండి. చిన్న చిన్నగా కట్ చేసి మిక్సీలో అయితే తీసు మిక్సీ జార్లో అయితే తీసుకున్నాను. చికెన్కి ఎప్పుడు తెల్లగడ్డలు పొట్టు వలచకుండా అయితే తీసుకొని వేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దాంట్లోనే సరిపడంత పచ్చిమిర్చి కొంచెం నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని దాంట్లో వేసుకున్నాను. తగినంత అల్లము ముక్కలుగా కట్ చేసుకొని జార్ మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి కారం తగినట్టు వేసుకోండి. దాంట్లోనే కొంచెం జీలకర్ర, ఇంకా హోల్ మసాలా స్పైసెస్ ఏమున్నాయి, కొంచెం చెక్క, ఇలాచి, ఒక కొంచెం మిరియాలు, లవంగాలు కొన్ని వేసి మిక్సీ జార్కి అయితే వేసి గ్రైండర్ అయితే పట్టేసుకున్నానండి. నీళ్ళు అయితే వేయకూడదు. ఇంకా కావాలి దీనికి చికెన్కి కావాల్సిన పదార్థాలు కట్ చేసుకొని ఈ ఎర్రగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర, టమోటో, గ్రీన్ చిల్లీ అయితే మేము టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇక్కడ ఒక కేజీ చికెన్కి అయితే క్లీన్ చేసుకొని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని ఉప్పు పసుపు వేసి మ్యాగ్నేట్ అయితే చేసి పెట్టాను ఒక అర్ధగంట. ఇంకా స్టవ్ పైన కడాయి పెట్టేసి ఆయిల్ వేడయ్యాక ఫస్ట్ అయితే నేనైతే జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. జీలకర్ర కొంచెం వేగాక కొంచెం కరివేపాకు అయితే వేయండి. కరివేపాకు చిటపట్లాడితే ఆ ఫ్లేవర్ అనేది చికెన్కి బాగా వస్తుందండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇంకా కరివేపాకు వేసేసిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అంతా వేసి కొంచెం అయితే బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ అయితే కలర్ రావాలి కదా, సో కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేయాలి. ఇక్కడ ఆయిల్ బాగా అయితే కాగాలండి, లేదంటే ఎర్రగడ్డలు వేసినప్పుడు స్మెల్ రాదు, బాగుండదు, అసలు టేస్ట్ మంచిగా అనిపించదు. ఇంక ఎర్రగడ్డలు వేసిన తర్వాత కొంచెం అయితే బాగా ఫ్రై అయిన తర్వాత దానికైతే ఇంక మనం గ్రైండర్ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ అయితే వేసేసాను. ఆ పేస్ట్ అయితే వేసి చాలా బాగా సిమ్లో పెట్టేసి బాగా అయితే ఫ్రై చేయాలండి. ఎందుకంటే ఆ స్మెల్ అనేది పోవాలి, పచ్చి వాసన అనేది ఉంటుంది కదా, సో పోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత సాల్ట్ రుచికి సరిపడినంత, ఎందుకంటే చికెన్లో కూడా ఆల్రెడీ మనం వేసింటాం కదా, మీరు చూసుకొని అయితే వేసుకోండి. చికెన్ చికెన్కి ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి దీంట్లో చూసుకొని వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత చాలా బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేస్తే ఉప్పు మసాలా అంతా చాలా బాగా పడుతుంది కాబట్టి. ఇంకా అలాగే దాంట్లోనే కొంచెం పసుపు పొడి, రెండు స్పూన్లు పసుపు పొడి, రెండు స్పూన్లు గరం మసాలా, ఒక కేజీ చికెన్కి రెండు స్పూన్లు గరం మసాలా అయితే సరిపోతుంది. ధనియాల పొడి వచ్చేసి నేను మూడు స్పూన్లు అయితే వేసానండి. మసాలా అంతా వేసిన తర్వాత దాన్ని ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలి. చిల్లీ పౌడర్ అయితే నేను ఒక స్పూన్ వేసాను, ఎందుకంటే పచ్చిమిర్చి ఆల్రెడీ చాలా వేసాను కదా. సో నేను ఒక స్పూన్ అయితే చిల్లీ పౌడర్ వేసాను. ఇంకా మసాలా వేసిన తర్వాత బాగా సిమ్లో పెట్టుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసి ఇంకా మనం మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, ఆ చికెన్ అయితే వేసేయాలి. అందులో వేసి బాగా కలపాలండి. చికెన్కి ఆ మసాలా అంతా బాగా పట్టాలన్నమాట. సిమ్లోనే పెట్టి అయితే నేనైతే చేస్తున్నాను దీన్ని. ఈ ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టుకుంటే మీకు ఆ మసాలా అంతా చికెన్కి అయితే చాలా బాగా పడుతుందండి. సో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బాగా కలపాలి. కలిపి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టిన తర్వాత చూడండి, మూత పెట్టి ఇప్పుడు చూసి తీసిన తర్వాత ఇలా కనిపిస్తుంది. చికెన్ కొంచెం ఉడికినట్లుంది. ఇంకా ఉడికిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత అయితే టమోటా వేసి, రెండు టమోటాలు అయితే నేను వేస్తున్నాను చిన్నవి. సో టమోటా అంతా వేసి బాగా కలపాలి. టమోటా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను ఇప్పుడే. వేసి బాగా అయితే కలపాలి. కలిపి చా బాగా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే సిమ్లో పెట్టేస్తాను.
ఇలా బాగా ఫ్రై చేయాలండి. ఫ్రై చేసి బాగా కలిపేసి ఫ్రై చేసిన తర్వాత వాటర్ ఎంత అవసరమో అంత వేసి సిమ్లో అయితే పెట్టేశాను పది నిమిషాలు. సో వాటర్ చూస్తున్నారు కదా, వాటర్ వేసి క్లోజ్ చేసిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా అయితే ఉందండి. చికెన్ ముక్క అయితే బాగా ఉడకాలి, లేదంటే చికెన్ తినేకేయలేదు కదా. మా ఇంట్లో మా పిల్లలకైతే కొంచెం మెత్తగా ఉండాలండి. సో నేను సిమ్లో పెట్టి చేస్తున్నాను ఈ ప్రాసెస్ అంతా. సిమ్లో పెడితే కొంచెం చికెన్ ముక్క బాగా ఉడుకుతుంది, పిల్లలు తినేదానికి కొంచెం ఈజీగా ఉంటుంది కదా. సో నేనైతే మా ఇంట్లో దీన్ని చపాతీకి అయితే చేస్తున్నాను పొద్దున్నే టిఫిన్కి. సో మీకు ఎంత నీళ్ళు అవసరమో అంత వేసుకోండి. నేనైతే కొంచెం కర్రీలాగా గట్టిగా చేస్తున్నాను కాబట్టి కొంచెం అయితే వాటర్ అయితే వేసుకున్నాను. మీకు ఈ నీళ్ళు ఎంత కావాలో అంత అయితే వేసుకోండి. ఇలాగే సిమ్లో పెట్టుకొని ఇంకొక పది నిమిషాలు అయితే చికెన్ని ఉడికిపించుకున్నామండి. నేనైతే క్యాప్ వేయట్లేదు, సో అలాగే ఉడికి అలాగే ఉడికించాలి. నేనైతే లిడ్ అయితే క్లోజ్ చేయడం లేదు, because సిమ్లో పెట్టాను కదా, సో బాగా ఉడుకుతుంది అనేసి. చికెన్ని సిమ్లో పెట్టుకొని చేసుకుంటే చాలా బాగా ముక్క అయితే ఉడుకుతుందండి. ముక్క ఉడికితేనే కదా పిల్లలైనా పెద్దవాళ్ళైనా తింటారు. మా ఇంట్లో మా పిల్లలకైతే ముక్క బాగా ఉడికిండాలండి. సో దానికోసమే నేను సిమ్లో పెట్టి అయితే చేస్తున్నాను, లిడ్ అయితే క్లోజ్ చేయట్లేదు, అలాగే ఉడకపెడుతున్నానండి. చూస్తారు ఎంత బాగుందో గ్రేవీ కలర్, చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. మీ ఇంట్లో కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. వీడియోని పూర్తిగా చూసినందుకైతే చాలా చాలా thanks అండి మీకు. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి.
చూస్తున్నారు కదా కర్రీ అయితే ఎంత బాగుందో కలరు. మేమైతే చిల్లీ పౌడర్ అయితే కొంచెం తక్కువ వేసాను. సో ఎందుకంటే గ్రీన్ చిల్లీ ఎక్కువ వేసాం కదా, సో దానికి సరిపడా ఒక స్పూన్ అయితే వేసుకున్నానండి. Because మా పిల్లలు, మా ముగ్గురు పిల్లలు అయితే కొంచెం కారం తక్కువ తింటారు. సో మేము కొంచెం కారం అయితే తక్కువ చేసి తక్కువ వేసి చేశానండి. చూస్తున్నారు కదా కర్రీ ఎంత బాగుందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉందని నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Bye friends, take care, love you all.